సో వి వాళ్ళు చాలా లగ్జరీ పీపుల్, ఉన్న బట్టల్లోనే స్టైలిష్గా, అందంగా, ఎవరినైనా ఆకర్షించుకునేలా ఉండే లెటర్ వి. సో అమ్మాయి కానీ అబ్బాయి కానీ చాలా అందంగా ఉంటారు. V is for శుక్ర, శుక్రుడు. శుక్రుడి దీవెనల వల్ల మీరు సకల సుఖాలు అనుభవించాలి, జాలీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, ట్రావెల్ చేయాలి, ఫుడ్డీ, మంచి ఫుడ్డీస్గా ఉంటారు. ఎక్కడ కాంప్రమైజ్ కారు లైఫ్లో. సో డబ్బు ఎంత ఉన్నా ఖర్చు పెట్టాల్సి వస్తే ఖర్చు పెట్టేస్తారు, దాచుకోవాలని చూడరు. బట్ ఎంత ఖర్చు పెట్టినా తరగని ఆస్తి వచ్చేది వి లెటర్ వాళ్ళకి. డబ్బుకి లోటు లేదు. సో వి వాళ్ళు షేర్స్ చేసినా, రియల్ ఎస్టేట్ చేసినా, కన్స్ట్రక్షన్ చేసినా బాగా సంపాదిస్తారు. సో సెప్టెంబర్లో సెప్టెంబర్ వి లెటర్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఉమ్,
వి అంటే ఆరు, సెప్టెంబర్ అంటే తొమ్మిది, వీని తిప్పిస్తే తొమ్మిది, ఆరుని తిప్పిస్తే.
ఓకే.
సో సెప్టెంబర్లో వీళ్ళకి మంచి మంచి ఫ్రెండ్షిప్స్, మంచి మంచి గ్రోత్, కొత్త కొత్త బిజినెస్ ఆర్డర్స్, సో మంచి జరిగేది సెప్టెంబర్లో.
ఉమ్,
సో సెప్టెంబర్లో డబ్బు బాగా ఆగిపోయిన డబ్బు రావడం, ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్స్ సపోర్ట్, అందరు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. సో బాగా దూసుకోపోతారు. అక్టోబర్లో కొంచెం స్లో అవుతుంది. నవంబర్లో బాగా పుంజుకుంటారు మళ్ళీ. డిసెంబర్ అంటే మళ్ళీ one plus two three, V అంటే సిక్స్.
um,
ఈ డిసెంబర్లో డబ్బు ఖర్చు ఎక్కువ, ఏనుపోని బంధువులు రావడమో, వీళ్ళు ఇంకో దగ్గరకు పోవడమో, ట్రావెల్స్ చేయడమో, పుణ్యక్షేత్రాలు చేయడమో, బిజినెస్లో రావాల్సిన ఆదాయం తగ్గడం, ఖర్చులు పెరిగిపోతాయి డిసెంబర్లో.
ఓకే.
సో ఫైనల్గా చూసుకుంటే they will enjoy, but they will be spending lot of money. And from February two thousand twenty six మళ్ళీ బాగుంటుంది.
ఉమ్,
సో సెప్టెంబర్ బాగుంది, అక్టోబర్ అండ్ డిసెంబర్ జాగ్రత్త.
ఓకే.
సో డిసెంబర్లో కొంచెం హెల్త్ కూడా పాడే ఛాన్స్ ఉంది కాబట్టి they should take care of their health, diet, exercise in time ఉండాలి. And over strain, over thinking వద్దు. సో మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.